హలో అందరికీ, కరివేపాకు పొడి చేస్తున్నా అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. చాలా హెల్దీ. రోజు ఒక ముద్ద అన్నంలోకి కరివేపాకు పొడి అన్నం తింటే చాలా మంచిదన్నమాట. ఎలా చేసుకోవాలో చూపిస్తా, ప్రాసెస్ ఏం కావాలో చూపిస్తారండి. కరివేపాకు శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలు ఒక గడ్డ, పల్లీలు, నువ్వులు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, ధనియాలు అనమాట. ఇప్పుడైతే పల్లీలు వేసుకొని పల్లీలు వేయించుకుందాం కొద్దిసేపు. శనగబ్యాళ్ళు బాగా ఫ్రై కావాలి, సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం అలాగే ఉద్దిబ్యాళ్ళు కూడా అన్నీ హాఫ్ కప్పు హాఫ్ కప్పు వేస్తున్నా అనమాట. ఇవి బాగా వేయించుకోవాలి. ఇలా మీడియం సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకులో ఏ విటమిన్ ఉంటుందన్నమాట, మనకి హెడ్కి, వెంట్రుకలకి కానీ చాలా, కళ్ళకి కానీ చాలా బాగా పని అంటే మంచిగా పనిచేస్తుంది. హెయిర్ ఊడకుండా ఆయిల్లో కూడా వేస్తుంటారు కదా కరివేపాకు, అందుకని ఇలా కూడా చేసుకుంటే మనకి మంచిగా ఉంటుందన్నమాట. ఆయిల్లో కాకుండా ఇలా మనం తింటే కూడా ఇంకా మంచిదన్నమాట. దీంట్లో నువ్వులు కూడా వేయాలి. నువ్వుల్లో కూడా మంచి మనకి కాల్షియం ఉంటుంది. ఇలా బాగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత మంచిగా ఉంటుందన్నమాట ఫ్లేవరు. కొంచెం హాఫ్ హాఫ్ బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర ఒక స్పూన్ అనమాట వేసుకొని ధనియాలు జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఫస్ట్ మినపగుండ్లు, పల్లీలు, శనగబ్యాళ్ళు కొంచెం నిదానంగా వేగుతాయి కాబట్టి ఫస్ట్ అవి వేయాలన్నమాట. ఇవి ధనియాలు జీలకర్ర తొందరగా ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి మనం అవి సగం వేగిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడే మనకు స్మెల్ బాగా స్టార్ట్ అయిపోతుంది అన్నమాట ఇలా ఫ్రై చేసేటప్పుడు. చూడండి, ఇప్పుడు కొంచెం మనం నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు వేసుకోండి. నేనైతే నల్ల నువ్వులు వేస్తున్నాను, కలర్ కోసం అని ఏం కాదు కానీ నల్ల నువ్వులు కూడా మంచిది. ఇంకా నల్ల నువ్వులు వేస్తున్నాను అనమాట. నల్ల నువ్వులు వేసుకుంటే మరి ఏ నువ్వులైనా ఒకటే, నువ్వులు కూడా వేసుకుంటే మనకి ఇంకా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలానే సిమ్లో, మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇలా బాగా ఫ్రై కావాలి అనమాట. నేను సిమ్లో పెట్టి వేయించాను అనమాట. ప్లేట్లో తీసేస్తాను. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. అంత లోపల మనము కరివేపాకు ఫ్రై చేసుకుందాము. ఒక రెండు కప్పులంతా కరివేపాకు అనమాట. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుంది అనమాట. కొంచెము కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఇది కూడా బాగా సిమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, కొంచెం హాఫ్ హాఫ్ ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువ రోస్ట్ కూడా కానవసరం లేదనమాట. అలాగే చేసుకోవాలి. ఫ్రై ఎక్కువ చేస్తే మనకి దీంట్లో ఉన్న విటమిన్స్ వెళ్ళిపోతాయి అనమాట. ఏ విటమిన్ మనకి కళ్ళకు చాలా మంచిది కదా. కరివేపాకు మనము ఆ పప్పులో రసంలో ఎక్కడ వేసినా కూడా తీసేస్తారు కాబట్టి ఇలా పొడి చేసుకుంటే రోజు ఒక ముద్ద అన్నంలో తింటే చాలు, మనకి కరివేపాకులో విటమిన్స్ మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే ఇలా ఫ్రై చేసుకుంటే చాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పడదాము మనము. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వేసి మిక్సీ పట్టుకుందాం మనం. ఇలా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాక మనం వేయించుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని పచ్చి ఎల్లిపాయ ఎల్లిపాయలు ఇలానే పొట్టుతోనే వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందన్నమాట. పొట్టుతోనే వేసుకోవాలి ఎల్లిపాయలు మాత్రం. ఇలానే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొంచెం హాఫ్ మిక్సీ పట్టాక ఒక రెండు స్పూన్లు కారం పొడి వేసుకుందాము. వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి ఇలా పట్టేసాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇది కానీ రోజు ఒక స్పూను కొంచెం స్పూన్ వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ ఇది పౌడరు. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.